అస్సలు తగ్గేదేలా అని పుష్పరాజ్ అంటే అసలు తగ్గాల్సిన అవసరమే లేదన్నా అని అంటోంది అల్లు ఆర్మీ. విని వినగానే ఇన్స్టంట్ గా అందరినీ మెప్పిస్తోంది పుష్ప పుష్పరాజ్ సాంగ్. థీమ్ ఏంటి? లిరిక్స్ ఎలా ఉన్నాయి? పాటలో అల్లు అర్జున్ మాటలు ఎలా ఉన్నాయి? టీ గ్లాస్ బిస్కెట్ పట్టుకుని ఆయన వేసిన స్టెప్పులు ఎలా ఉన్నాయి? అన్నీ మాట్లాడేసుకుందాం రండి.
అదిరిపోయే బీట్, మెస్మరైజ్ చేసే విజువల్స్, హై క్లాస్ మేకింగ్, ఊర మాస్ స్టెప్స్, బుర్రతలూగించే లిరిక్స్, వావ్ అనిపించే టేకింగ్ అన్నీ కలిపి పుష్ప పుష్పరాజ్ స్వాగ్ని ప్రజలకు అద్భుతంగా పరిచయం చేశాయి. ఈ ఒక్క పాట చాలు సీక్వెల్ ఓ ఊపు ఊపేస్తుందని గట్టిగా చెప్పడానికి అని సంబరపడిపోతున్నారు ఫ్యాన్స్. నువ్వు గడ్డం అట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే అనే లిరిక్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటున్నారు ఫ్యాన్స్. చంద్రబోస్ లిరిక్స్ కి అద్దిరిపోయే ట్యూన్ ఇచ్చారు దేవిశ్రీ ప్రసాద్. పుష్ప క్యారెక్టరైజేషన్ ని ఎలివేషన్ చేస్తూ సాగింది సాంగ్. దక్షిణాది భాషలతో పాటు హిందీ, బెంగాలీలోనూ విడుదలైంది పాట. భుజం కాస్త పైకెత్తి చేతిలో టీ గ్లాస్ పట్టుకుని బిస్కెట్ తింటూ లిరికల్ వీడియోలో బన్నీ వేసిన స్టెప్పులు, పాట మధ్యలో ఆయన మాట్లాడిన మాటలు పుష్ప పుష్ప సాంగ్కి అదనపు ఆకర్షణలు. పాట వింటుంటే ఆగస్టు 15 ఎప్పుడెప్పుడొస్తుందా, సినిమా ఇంకే రేంజ్లో ఉండబోతోందా అనే ఇంట్రెస్ట్ అంతకంతకు పెరుగుతోందంటున్నారు పాన్ ఇండియా పుష్పరాజ్ ఫాలోయర్స్.